ष्ट सन्धारय रान् ध्रुवम् ध्रवन् ध्रुवेण हविहा तस्मै देवाधिब्रमन्न अयम् お、どうですかお、うん。なるなる。なる。なる。 न्नः वृषभा दैव दन्नः अनिशैराधिपवेङ्कण एव दैव दन्नः श्रीश्रीनिवास परदैव दन्नेव न

నేనున్న నాగలక్ష్మి ఇవాళ గుంటూరు జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీస్ మేరకు జిల్లాల్లో అన్ని పనులు కూడా ప్రగతిలో పెట్టడానికి అభివృద్ధి బాటలో జిల్లాని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఖచ్చితంగా అందరితో కలిసి ప్రజాప్రతినిధులైనా అధికారులైనా ఎన్జిఓసు ప్రజలు మీడియా మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను ఇదే కాకుండా మనకి ప్రజలకి కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా ఫిర్యాదులు ఉన్నా ఎప్పుడు కూడా మనకి ఆఫీషియల్ ఫోన్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేయించున్నాను మనకి నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముందు పనిచేసిన జిల్లాలోనే మళ్ళీ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం వచ్చిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను సో ఇవాళ మీ అందరికి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తీసుకుంటాను థ్యాంక్ యూ నేను ఆల్రెడీ చెప్పాను మనకి నాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు అన్నట్టు గుంటూరు అనేది మనకు అమరావతి ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ప్రాంతము సో ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది గర్వంగా కూడా ఉంది అదే రకంగా ఈ పెద్ద బాధ్యత కాబట్టి రెస్పాన్సిబుల్గా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చున్నాను జిల్లాలో ఉన్న సమస్యలు కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ ఇష్యూస్ కానీ మనం ఇంకా తెలుసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనకి జిల్లా మనకి సిఆర్డిఏ సంబంధించిన యాక్టివిటీస్కి సెపరేట్గా ఎస్టాబ్లిష్మెంట్ ఉంది సో జిల్లా నుంచి సిఆర్డిఏకి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి అందిస్తాము అదే రకంగా జిల్లాకి కావాల్సిన పనులు కూడా విడిగా కాన్సన్ట్రేట్ చే చేసి చేస్తాం right